కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి మరొక సమయాన్ని దేవుని మాటలు ధ్యానించటానికి అవకాశాన్ని ఇచ్చినాడు. కాబట్టి ఈ మాటలు శ్రద్ధగా ఆలకించి ఆత్మీయ మేలు పొందాలని మనవి చేస్తూ ఉన్నాము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదే వచనాన్ని మనం చదువుకుందాం. తొమ్మిది పది వచనాలు ఇలాగున్నది: మీరు ఇలాగు ప్రార్థన చేయుడి, పరలోకమందున్న నా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. ప్రేమగల మా నాయన, చదవని ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి. పరిశుద్ధాత్ముడా మా మధ్యలో ఉండి మమ్మల్ని బలపరచండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. గమనించండి, పరలోకమందున్న మా తండ్రి అని ప్రభువును సంబోధిస్తూ నీ రాజ్యం వచ్చుగాక అని, అలాగనే నీ చిత్తము పరలోకమందు ఎలాగు నెరవేర్చబడుతున్నదో అలాగే భూమి అందును నెరవేర్చబడాలి. అది దేవుని ఉద్దేశమై ఉన్నది. ప్రభువు నేర్పించిన ప్రార్థనల శ్రేష్టమైన విషయం. అనేక సంఘాల్లో మనం ఈ ప్రార్థన చెప్పుకుంటాం, మంచిదే, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే అందులో ఉన్నటువంటి సారం, అర్థము మనము తెలుసుకోకుండా ఉన్నట్లయితే మరి ఆ ప్రార్థన అని చెప్పి కూడా ఆ ప్రయోజనం ఉండదు. అయితే ఇక్కడ ప్రభు స్వయంగా శిష్యులకు చెబుతున్నటువంటి ఆ ప్రార్థన ఏంటంటే, నీ చిత్తము భూమి మీద నెరవేర్చబడాలి. ఎలాగున పరలోకంలో ఎలాంటి ఎలాగున నెరవేర్చబడతా ఉందో, అక్కడ ప్రభునామం ఎట్లా మహిమపరచబడతా ఉందో భూమి మీద కూడా అలాగున మహిమపరచబడాలి. అది ఆయన ఉద్దేశమైంది. కనుకనే యేసుక్రీస్తు ప్రభుల వారి లోకంలో శరీరధారిగా మరి జన్మించి ఆయన కన్య అయిన మరియ గర్భంలో నుంచి ఈ భూమి మీదకి వచ్చి దేవుని చిత్తమును జరిగించటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అదే విషయాన్ని శిష్యులకు బోధిస్తూ ఉన్నాడు. శిష్యులను సిద్ధపరుస్తున్నాడు పరిచర్యకు. పరిచర్యకు సిద్ధపరుస్తూ వారికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని చిత్తమును జరిగించేవారుగా మనం ఉండాలని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి లోకంలో ఉన్నప్పుడు మరి ఒకటి రెండు సందర్భాలు మనం గమనించినట్లయితే యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో సమరయ స్త్రీని ప్రభువు దర్శించిన సమయంలో అక్కడ ఒక మాట వ్రాయబడింది. ముప్పై నాలుగవ వచనంలో చూసినట్లయితే, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. శిష్యులు ప్రభుకు ఆహారం తీసుకొచ్చి ప్రభువా భోంచేయని చెప్తున్నప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, భోజనము కంటే ప్రాముఖ్యమైనది దేవుని చిత్తము నెరవేర్చబడాలి. దేవుని చిత్తము నెరవేర్చబడుటయు ఆయన పని తుదముట్టించుటయు అంటే ముగించుటయు, జరిగించి ముగించుట అది నాకు ఆహారం. నాకు ఆల్రెడీ నేను ఆ కార్యాన్ని జరిగించినాను. అంతకు ముందుగానే సమరయ స్త్రీని ఆయన దర్శించి ఆమె జీవితాన్ని మార్చినాడు. సమరయ స్త్రీ ఇప్పుడు దేవుని రాజ్య మరి రాజ్యంలో ఒక వ్యక్తిగాను, అంతేకాకుండా దేవునికి సువార్తకు రాయబారిగాను, దేవుని రాజ్యమునకు ప్రతినిధిగాను ఆమె పనిచేసి ఆ ఊరి వారందరినీ కూడా రక్షించుకున్నట్లుగా కింది వచనాల్లో రాయబడింది. ఆయన ఆమె చేసిన పరిచర్యలోనే ఒక చక్కటి మాట ఒకటి ఇక్కడ రాయబడింది. అదేంటంటే నలభై రెండవ వచనం చూసినట్లయితే, ఈయన నిజముగా లోకరక్షకుడని మేము తెలుసుకుని ఉన్నాము, మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నాం. అమ్మా, నీవు చెప్పిన మాటలే కాదు, మా అంతకు మేము కూడా గమనించినాము, ఈయన నిజముగా లోకరక్షకుడు అని ఆ ఊరి వారందరూ కూడా మరి రక్షింపబడి సాక్ష్యం చెప్తున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దేవుని చిత్తమును జరిగించుట ఆరంభించినాడు. అక్కడ అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. నీ జీవితంలో కూడా దేవుని చిత్తం జరిగింది. ఎట్లా అంటే ప్రభును నీవు అంగీకరించినప్పుడే దేవుని చిత్తం నీ జీవితంలో జరిగింది. అయితే నీవు దేవుని చిత్తము జరిగించువాడుగా ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఇంకొక సందర్భాన్ని కూడా మనం గమనించినట్లయితే చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయంలో నలభై తొమ్మిదవ వచనంలో చక్కటి మాట ఇక్కడ రాయబడింది. అదేంటంటే, ఆయన మీరేల నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పని మీద ఉండవలనని మీరు ఎరుగరా అని వారితో చెప్పింది. ఇక్కడ సందర్భాన్ని మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మరి యెరూషలేమునకు తన తల్లితోనూ తండ్రితోనూ కలిసి యెరూషలేము దేవాలయమునకు పండుగకు వచ్చి అక్కడి నుంచి మరి రిటర్న్ జర్నీలో అక్కడ మిస్ అయినాడు ఆయన. వారేమో వెళ్ళిపోయినారు, పిల్లవాడు మాతో కూడా వస్తున్నాడులే అనుకున్నారు తల్లిదండ్రులు. దూరంగా వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత చూస్తే యేసు వారితో లేడని తెలిసింది. ఎప్పుడైతే యేసు వారితో లేడని తెలిసిన తెలిసిందో వారు తిరిగి మరి దేవాలయం దగ్గరికి వచ్చినప్పుడు దేవాలయంలో ఆయన మరి పెద్దలతో కూర్చుండి మాట్లాడుతున్నాడట. మాట్లాడుతున్నాడు. బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుతూ ఉండేను అన్న మాట అక్కడ మనకు గమనిస్తూ ఉన్నాం. అలాంటి సమయంలో వారి తల్లిదండ్రులు వచ్చి ఇట్లా అడుగుతున్నారు. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగు చేస్తివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా ఆయన ఏం చెప్తున్నాడు? యేసు, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా అని వారితో చెప్పాను అని చెప్తున్నాడు. చూడండి, నేను నా తండ్రి పనుల మీద ఉండాలి, తండ్రి చిత్తమును నెరవేర్చుటయే నాకు ఆహారం, నన్ను ఎందుకు వెతుకుతున్నారు మీరు? వారికి ఆశ్చర్యం వేసింది ఆయన మాటలకు. తర్వాత అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఈ సంగతులన్నిటినీ మరియా తన హృదయంలో భద్రము చేసుకునెను. అప్పుడు ఇంకా బాలుడు, ఆయన బాలుడుగా ఉన్నప్పుడే తండ్రి చిత్తాన్ని ఎరిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. మనం మన జీవితంలో తండ్రి చిత్తాన్ని ఎరిగిన వారంగా ఉన్నామా? దేవుని చిత్తము మానవుడు పడిపోయినటువంటి మానవుడు తిరిగి సమకూర్చబడి దేవుని సన్నిధిలో చేర్చబడాలి, అది ఆయన ఉద్దేశమైంది. కాబట్టి ఇక్కడ నేను నా తండ్రి పనులలో మందిరములో ఉండవలనని మీరు ఎరుగురా? ప్రియ సోదరి, యేసుక్రీస్తు ప్రభుల వారైతే బాల్యంలోనే ఆయన తండ్రి పనుల మీద ఉన్నాడు, దేవుని కార్యాల్లో ఉన్నాడు, దేవుని చిత్తము నెరవేర్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. నీ నా జీవితం ఎట్లా ఉంది? ప్రభుని ఎరిగిన వారముగా, దేవుని పిల్లలముగా, దేవుని పేరు పెట్టుకున్నటువంటి వారముగా మన జీవితంలో దేవుని పనుల విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉన్నామా? దేవుని మందిర విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉన్నామా? లేక యేసుక్రీస్తును అనేకులకు పరిచయం చేసే విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉన్నామా? దేవుని సంగతులు నేర్చుకోవటానికి మనం శ్రద్ధ కలిగి ఉన్నామా? ఈ ప్రశ్నలన్నీ మనం వేసుకున్నట్లయితే ప్రభు మనతో మాట్లాడతాడు, మనల్ని సరిచేసి దేవుని చిత్తంలోనికి మనల్ని కూడా నడిపిస్తాడని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గమనించండి, దావీదును గురించినటువంటి కొన్ని మాటలు మనం చూసినట్లయితే నలభైవ కీర్తన ఎనిమిదవ చరణంలో ఇట్లా ఉంది: నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. దేవా, నీ చిత్తము జరిగించుటే నాకు సంతోషం.
నీ ధర్మశాస్త్రాన్ని నేను నా అంతరంగంలో ఉంచుకుని ఉన్నాను. ఇట్లా చెప్పగలుగుతామా మనము? ప్రభువా, నీ చిత్తం జరిగించటానికి జరిగిస్తే నాకు ఎంత సంతోషం అని దావీదు అన్నట్లుగా మనము చెప్పగలుగుతామా? దావీదు అలా చెప్తున్నాడు కనుకనే ఆయన గురించి మరి గ్రంథంలో సాక్ష్యం రాయబడింది. దయచేసి చూడండి, అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనము ముప్పై ఆరవ వచనము చూసినట్లయితే ఈ మాటలు ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. తర్వాత అతనిని తొలగించి, అనగా సౌలును తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెస్సయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. ప్రభువే పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు దావీదుని గురించి. దావీదుని గురించి ఏం చెప్తున్నాడంటే, అతడు నా ఇష్టానుసారుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చును. తాను కీర్తన రాసుకున్నప్పుడు ఏం చెప్తున్నాడంటే, దేవా నీ చిత్తము జరిగించుట నాకు సంతోషం అంటున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడంటే సంఘానికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆది సంఘంలో, ఇదిగో ఇతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఉద్దేశములన్నీ నెరవేరుస్తాడు. ఏంటి ఉద్దేశములు అంటే కింద చూస్తే చూడండి, ముప్పై ఆరవ వచనం చూసినప్పుడు, దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరం వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి అన్న మాట ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం. దావీదు తన తరము వారికి సేవ చేశాడట. ఎట్లా సేవ చేశాడు? దేవుని సంకల్పము చొప్పున తన తరం వారికి సేవ చేసి నిద్రించినాడు. పిల్లరా, దావీదుని గురి దావీదు ఆశ, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆశే దావీదు దావీదులో అంతకుముందే కనపడింది. దావీదు యేసును ఎరగకముందే, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవాది దేవుడు మనుష్యుడుగా ఈ లోకానికి వచ్చి సంఘములో నీతో నాతో మాట్లాడక ముందే దావీదు దేవునికి ఇష్టడుగా ఉండి, అందుకనే దావీదుని గురించి చెప్తున్న మాట, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు, అతడు దేవుని సంకల్పము చొప్పున తరం తరం వారికి సేవ చేసి నిద్రించెను అన్న మాట మనము చూస్తా ఉన్నాం. సేవ, ఏం సేవ చేస్తాం మనం? దేవుని చిత్తం ఎరిగి మనము సేవ చేయవారమై ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. చాలామంది సేవకులు ఉన్నారు, చాలామంది భారం కలిగినటువంటి దైవ సేవకులు ఉన్నారు, భారం కలిగినటువంటి విశ్వాసులు ఉన్నారు, భారం కలిగినటువంటి సంఘ పెద్దలు ఉన్నారు.
వారందరూ కూడా ఇదిగో మరి దేవుని సేవ జరిగిస్తున్నప్పుడు దేవుని ఇష్ట ప్రకారముగా, దేవుని చిత్త ప్రకారంగా చేయువారముగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. సంఘ ఆరంభంలో అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఏంటి ఆయన చిత్తం, ఎట్లా ఆయన ఉద్దేశాలు నెరవేర్చబడతాయి, ఆయన మన నుండి ఏం కోరుతా ఉన్నాడు అని మనం గమనించినట్లయితే ఒకటి రెండు మాటలు మనం చూస్తే మనము వాటిని అనుసరించి అలాగున మనము నడుచుకుంటూ ఉన్నప్పుడు ఆయన చిత్తమును మనం నెరవేర్చిన వారముగా ఉంటాం. ఒకవేళ ఆయన కోరిన రీతిలో మనము ఆయన పని జరిగించలేదనుకోండి, ఆయన మనల్ని బట్టి సంతోషించడు. ఇక్కడ చూస్తే చూడండి, ఆది సంఘంలో సంఘము ఏర్పరచబడటానికి ముందుగా పరిశుద్ధాత్ముని మరి ఆ సంఘానికి అనుగ్రహిస్తున్న సమయంలో రాయబడిన మాట ఏంటంటే, మొదటి అధ్యాయము అపోస్తుల కార్యము ఎనిమిదవ వచనంలో ఇట్లా రాయబడింది, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. అంటే దేవుని చిత్తమును ఎరిగి సేవ చేయుట అంటే సాక్ష్యము కలిగి ఈ లోకంలో ఒక వ్యక్తి సేవ చేయాలని ప్రభువు జ్ఞాపకం చేస్తాడు. సాక్ష్యం లేకుండా మనల్ని గురించి మంచి సాక్ష్యము పొందిన వారముగా ఉండకుండా పరిచర్య చేయలేం. అందుకని ఒక విశ్వాసి లేక ఒక ఒక సేవకుడు, ఒక క్రైస్తవుడు ఈ లోకంలో క్రీస్తు నామమును కలిగినటువంటి ఒక వ్యక్తి ఎట్లా ఉండాలట అంటే సాక్ష్యము కలిగిన వాడై ఉండాలి. సాక్ష్యం కలిగి ఉండాలంటే పరిశుద్ధాత్ముడు నీకు అవసరమైంది. అందుకని ఆయన చెప్తా ఉన్నాడు చూడండి, మీరు యెరూషలేములో నిలిచి ఉండండి, యెరూషలేములో నిలిచి ఉండండి, దేవుడు వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మను మీరు పొందుకుంటారు. పొందుకున్నప్పుడు అప్పుడు మీరు నాకు సాక్షులై ఉందురని ఆయన వారితో చెప్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. గమనించండి ఆ మాటలు, ఎనిమిదవ వచనం చక్కటి మాటలు ఇక్కడ ఉన్నాయి. అదేంటంటే, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు. సాక్షి జీవితాన్ని మనం కలిగి ఉన్నామా?
మన సాక్ష్యము సరిగా ఉందా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా పొరపాట్లు మన జీవితంలో దొరికినట్లయితే ప్రభు సన్నిధిలో మనల్ని మనం అప్పచెప్పుకుంటే ఆయన మనల్ని సరిచేసి దేవుని చిత్తమునకు సరిపోయే సేవ మనము చేయువారముగా ఆయనే మనల్ని సరిచేస్తాడు. చూడండి, ఇంకొక మాటను చూసుకుందాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఏం రాయబడిందంటే ఇరవై ఆరవ వచనంలో, నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడువాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును. చూడండి, ఈ లోకంలో మనము యేసు నామమును గురించి సిగ్గుపడు వారముగా ఉండకూడదని జ్ఞాపకం చేస్తాను. నన్ను గురించి నా మాటల గురించి ఎవడు సిగ్గుపడునో మనుష్య కుమారునితో మహిమతో వచ్చినప్పుడు ఆయన దేవదూతలు మనల్ని గురించి ఆయన సిగ్గుపడతాడంట ఉన్నాడు. ఎంత కఠినమైన మాట చూడండి. కాబట్టి ఈ లోకంలో మనము ఆయన నామమును ధరించి ధైర్యముగా ధైర్యముగా ప్రభువును మనము ప్రకటించాలి. ధైర్యముగా ప్రభు నామమును బట్టి మనం నిలబడాలి అని ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఒకటి, సాక్ష్యం కలిగి ఉండాలా. ఆయన నామం పెట్టుకున్నందుకు మనము సిగ్గుపడకూడదు. పేతురు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే ఆ నామమును బట్టి శ్రమలు అనుభవించవలసి వచ్చినా వాటిని వాటిని బట్టి సంతోషించుడి అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆ మాట కూడా ఒకసారి చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో చూసినట్లయితే, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచు. సిగ్గుపడటానికి వీల్లేదు. ఒకవేళ సమస్యలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, హింసలు వచ్చినాయి. ఎందుకంటే ఆది సంఘంలోనే హింసలు వచ్చినాయి. అంతేకాకుండా నేడు కూడా మనం చూస్తూ ఉన్నాం, యేసు నామమును ప్రకటిస్తున్నప్పుడు శ్రమలు వస్తూ ఉన్నాయి, యేసు నామమును కలిగి ఉన్నప్పుడు హింసలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ పేతురు ముందుగానే సంఘానికి రాస్తా ఉన్నాడు, ఎవడైనను క్రైస్తవుడైనందుకు లేక దేవుని చిత్తమును జరిగించుటలో శ్రమ వస్తే, దేవుని చిత్తమును జరిగించే విషయంలో శ్రమ అడ్డు వచ్చినప్పుడు, బాధ అనుభవించాల్సి వచ్చినప్పుడు అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. పిల్లారా, నీ నా జీవితంలో ఎట్లా ఉన్నది మన సేవ? మన విశ్వాస యాత్ర ఎలాగుంది? మన క్రైస్తవ జీవితం ఎలాగుంది?
దేవుని చిత్తమును జరిగించే వారంగా ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభుల వారే దేవుని చిత్తాన్ని జరిగించడానికి లోకానికి వచ్చాడు. మనం దావీదును జ్ఞాపకం చేసుకున్నాం. దావీదు ఆయన చిత్తమును జరిగించుట నాకెంతో సంతోషం అంటా ఉన్నాడు. అంతేకాకుండా పరిశుద్ధాత్ముడు ఆయన గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. నీవు నేను కూడా సాక్ష్యం కలిగి మరి సిగ్గుపడక ఆ నామమును బట్టి ఆయన్ను ఘనపరుస్తూ ఈ లోకంలో మరి ఆయన మరి ఆ ఉద్దేశములు మన ద్వారా జరిగించాలని దేవుడు ఇష్టపడుతుండగా నీవు నేను ఆ పనిలో ఉన్నామా? ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఒకటి రెండు మాటలు కూడా మనం చూసినట్లయితే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుతున్నాం, గమనించండి. ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతని ఘనపరచును. ఇక్కడ ప్రభువును వెంబడించువారు, సేవించువారు, లేక ఆయన దాసులు, లేక ఆయన చిత్తమును నెరవేర్చటానికి ఇష్టపడువారు ఎట్లా ఉండాలట అంటే ఆయనను వెంబడించాల. ఇప్పుడే మనం చదువుకున్నాం ఆరంభంలో, యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని చిత్తాన్ని జరిగించటానికి ఎంతో ఇష్టపడతా ఉన్నాడు. మరి శరీరానికి సంబంధించినటువంటి ఆహారాన్ని కూడా ఆయన లెక్క చేయలేదు. రక్షణ కార్యాన్ని జరిగించట్లో ఆయన పని కలిగి ఉన్నాడు. అయితే ఆయన్ని వెంబడిస్తున్నటువంటి లేక ఆయన సేవిస్తున్న మనం కూడా అలాంటి అనుభవంలో మనం నడవాలి, వెంబడించాలని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అప్పుడు నా తండ్రి అతన్ని ఘనపరచును అంటా ఉన్నాడు. సేవలో శ్రమలే కాదు కానీ ఆ శ్రమలు అనుభవిస్తూ సాగుతున్నప్పుడు ప్రభువు వారిని ఘనపరుస్తాడట. ఎంతోమంది దైవ సేవకులు తమ జీవితంలో శ్రమలు అనుభవించి వారు సాక్షులుగా నిలబడి సువార్త ప్రకటించినాడు కనుకనే ఈనాడు మనం రక్షింపబడి పరలోక రాజ్య సంగతులు మనము నేర్చుకుంటా ఉన్నాం. పరలోక రాజ్యమును గురించి మనం సంతోషిస్తూ ఉన్నాం. కాబట్టి నిన్ను ఘనపరచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రభు చిత్తాన్ని మనము జరిగించు వారముగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తా. అపోస్తలుడైన పౌలు కూడా తాను తన జీవితంలో దొరికినటువంటి అనేక సంగతులను జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, ఇరవైవ అధ్యాయం అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే ఇట్లా వ్రాయబడింది: యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేను ఎలాగు ప్రభును సేవించుచుంటినో మీకే తెలియదు. శ్రమలు వచ్చినప్పుడు ఆయన వినయాన్ని చూపించాడట. ఎట్లా ఉంది చూడండి ఆయన సేవ. అపోస్తలుడైన పౌలు యొక్క సేవ ఎట్లా ఉన్నదో మనం గమనించినట్లయితే, యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినప్పుడు కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేను ప్రభువును సేవించినాను, మీకు తెలుసు అంటా ఉన్నాడు. ఒకటి సాక్ష్యం కలిగి ఉండాలి, రెండవది శ్రమలు వచ్చినప్పుడు కూడా సహించాలి. పౌలు కూడా శ్రమల్లో ప్రభువును ఘనపరిచినట్టుగా చూస్తా ఉన్నాం. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే మరి మన యొక్క సామర్థ్యము సొమ్ముతో ప్రభును ఘనపరచాలి అని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయా గ్రామాలు పట్టణాలు తిరిగి పరిచర్య చేస్తున్నప్పుడు తమ ఆస్తితో, తమకున్నటువంటి సొమ్ముతో వారు ఆ పరిచర్యలో సహాయపడినారట. పిల్లారా, మన జీవితంలో పరిచర్య విషయంలో మనం అట్లు సహాయపడే వారంగా ఉన్నామా? దేవుని చిత్తమును జరిగించే విషయంలో మన సొమ్మును, మన సామర్థ్యమును, మన సమయమును ఆయనకి ఇచ్చేవారంగా ఉన్నామా? అప్పుడే దేవుని చిత్తమును నెరవేర్చిన వారమై ఉంటామని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఒకవేళ వీటన్నిటిని పక్కబెట్టి నేను కూడా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాను, పరలోకముందున్న మా తండ్రి నీ చిత్తము జరుగునుగాక అంటే కుదరదు. ప్రభు నేర్పించిన ప్రార్థన ఏంటంట అంటే దేవుని చిత్తము జరిగించు అదిగో ఇలాగుండాలి అని పరిశుద్ధాత్ముడు దావీదును జ్ఞాపకం చేసినాడు, పౌలును జ్ఞాపకం చేసినాడు. అంతేకాకుండా ప్రభు పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు వారు సొమ్ము సంచులు తీసుకొని వెళ్ళిన వారు కాదు, కానీ వారి సేవలో ప్రభు సేవ చేస్తున్నప్పుడు ఆయనకును ఆయన శిష్యులకును సేవ చేయటానికి కొరకై వారి వారితో ఉన్నవారు తమ ఆస్తితో, తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి. ఉపచారం చేస్తూ ఉన్నారట. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మాట పౌలు జ్ఞాపకం చేస్తాడు చూడండి, అద్భుతమైనటువంటి మాట అది. ఏంటట అంటే అక్కడ నాలుగవ అధ్యాయంలో ఇట్లా వ్రాయబడి ఉన్నది, నేను ఈవిని అపేక్షించి, పదిహేడవ వచనంలో, నేను ఈవిని అపేక్షించి ఇలాగ చెప్పటలేదు కానీ మీ లెక్కకు విస్తార ఫలం రావాలని అపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. చూడండి, ఇక్కడ పౌలు పరిచర్య చేస్తున్నప్పుడు ఇక్కడ తెస్సలోనిక సంఘం వారు మాటి మాటికి ఆయన ఆయన అవసరాలు తీరుస్తూ వచ్చారట. సమృద్ధిగా ఆయనకు పంపుతూ వచ్చినాడు, అవసరాలు తీరుస్తూ వచ్చినారు. దేవుడు మీ అవసరాలు తీరుస్తాడని ఆయన జ్ఞాపకం చేస్తున్నట్టుగా మనం చూస్తాం. అంటే మన సొమ్ముతో ప్రభువును మనం ఘనపరిచినప్పుడు ఆయన మనల్ని ఘనపరుస్తాడు. కాబట్టి దేవుని చిత్తము జరిగించే వారముగా మనం ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇక్కడ చూసినప్పుడు మనము చూడండి, ఆయన చెప్తున్న మాటను మనం చదివినాం కదా, తండ్రి చిత్తమును జరిగించుటే నా ఆహారము అంటా ఉన్నాడు. నేను తండ్రి చిత్తము, తండ్రి పని మీద పనుల మీద ఉండాలని మీరు ఎరుగరా అని ఆయన తల్లిని తండ్రిని సంబోధిస్తూ చెప్తా ఉన్నాడు. నీవు నేను ఎలాగున్నా? తండ్రి చిత్తాన్ని జరిగించు వారంగా ఉన్నావా? సువార్త పనిలో, ఆత్మల రక్షణ విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉన్నామా? నశించు వారి పట్ల మనము భారం కలిగి ఉన్నామా? వారి కొరకై మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా? ఈ సమయంలో ఒక దైవజనుని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పేరు డేవిడ్ బ్రెయినార్డ్. డేవిడ్ బ్రెయినార్డ్ అనే ఆయన పద్దెనిమిదవ శతాబ్దంలో ఆయన పరిచర్య చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆయన పరిచర్య కాలము చాలా కొంచెమే. ఆయన ఇరవై తొమ్మిది సంవత్సరములు ఈ లోకంలో జీవించి, అంటే యేసు ప్రభుల వారి కంటే ఇంకా తక్కువ సంవత్సరం, యేసుక్రీస్తు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మన కొరకే ప్రాణం పెట్టి మనల్ని విమోచిస్తే, తన సేవకుడైనటువంటి డేవిడ్ బ్రెయినార్డ్ అన్నటువంటి ఈ అమెరికన్ మిషనరీ మరి ఇరవై తొమ్మిది సంవత్సరాలు బతికినాడు. ఆయన పరిచర్య ఎంతో ఘనంగా జరిగింది. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఎంతకాలము జీవించుతున్నాము జీవించి ఉన్నామని కాదు, కానీ ఎలా జీవించి ఉన్నామన్నదే ముఖ్యము. ఆయన జీవిత సాక్ష్యాన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. ఆయన పరిచర్యలో మరి కొంతకాలమే, చాలా కొన్ని నెలలు మాత్రమే ఆయన పనిచేసినాడు. విశ్వాసిగా ఎనిమిది సంవత్సరాలు జీవించాడు. అయితే ఆయన పరిచర్య చాలా కొంచెం. అయితే అనేక దినములుగా ఆ రెడ్ ఇండీస్ మధ్యలో పనిచేస్తున్నప్పుడు వారు భాష అర్థం కాక ఎవరు ప్రభువును అంగీకరించలేదట. ఆయన ఎంతో భారంగా కష్టపడి పనిచేసి ప్రార్థన చేసి, ఆయనకు జబ్బు వచ్చింది, టీబీ జబ్బు వచ్చింది. ఆ జబ్బుతో ఉన్నప్పుడు సైతం ఆయన పరిచర్య చేస్తూ సాగినప్పుడు అనేకులు మరి ఆయన జీవితమును బట్టి ఆయన చేసిన పరిచర్యలో రక్షింపబడినట్టుగా చూస్తా ఉన్నాం. చాలామంది చూడండి, జాన్ వెస్లీ అన్నటువంటి ఆయన, విలియం కేరీ, డేవిడ్ లివింగ్స్టన్ అటువంటి అన్నటువంటి పెద్ద పెద్ద సేవకులు, ప్రపంచమును వణికించేటువంటి సేవకులు ఆయన సాక్ష్యం ద్వారా, ఆయన ద్వారా రక్షించబడినవారు. ఆయన జీవిత సాక్ష్యం చదివి రక్షించబడి అద్భుతమైన పరిచర్య చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మన దేశంలో మరి విలియం కేరీ గారు చేసినటువంటి ఎంతో గొప్ప పరిచర్య, దానికి మూలం ఎవరట అంటే దేవుని చిత్తమును జరిగించినటువంటి డేవిడ్ బ్రెయిన్హార్డ్ అన్నటువంటి ఆ దైవ సేవకుడు. కాబట్టి ఈ దినాన ప్రభు నీతో నాతో ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడంటే, దేవుని చిత్తాన్ని జరిగించు వారంగా మనం ఉన్నామా, లేక మన శరీరానికి సంబంధించిన మన కుటుంబము, మన బిడ్డలు, మన ఆహారము, వీటి మీదనే మన జీవితం ఉందా?
దేవుని వాక్యంలో యోహాను తన పత్రికలో రాస్తూ రెండవ అధ్యాయం పదిహే పదిహేడవ వచనంలో ఆ మాట ఏం రాయబడిందంటే, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అవి లోక సంబంధమైనవే, అవి గతించిపోవును కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. అంటే మనకు మన అవసరాలు తీర్చుకోకూడదని కాదు. మనకు ఆహారం కావాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి, మన పనివాట్లు ఉన్నాయి. అయితే అందులో ప్రాముఖ్యమైన మొదటి భాగము, ప్రాముఖ్యమైనటువంటి సమయము దేవుని చిత్తమును జరిగించటానికి మనం ఉపయోగించాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ దినాన్న ప్రభు నీతో మాట్లాడిన మాటలు, ప్రభు నిన్ను హెచ్చరిస్తూ ఉండగా ఆయన చిత్తాన్ని జరిగించడానికి నీవు ఇష్టపడతావా? ఇష్టపడుతున్నట్లయితే ప్రభుకు నిన్ను సమర్పించుకో. దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. మనం ఆయన ఘనపరిస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు. అలాంటి శ్రేష్టమైన భాగ్యము దేవుడు నీకు నాకు ఈ మాటలు విన్న వారందరికీ అనుగ్రహించి ఆయన చిత్తము నెరవేర్చువారముగా, ఆయన చిత్తమును నెరవేర్చేవారినిగా మమ్మల్ని మనల్ని సిద్ధపరిచి ఆయన నామాన్ని మహిమపరచుకొనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా నాయన, ఈ మాటలు దీవించండి. మా తండ్రి మరి పరిశుద్ధాత్ముడ ఇంకా లోతుగా మాతో మాట్లాడి మమ్మల్ని స్థిరపరచండి. నీ ఉద్దేశములు నెరవేర్చువారుగా మమ్మల్ని ఉంచండి. యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.